నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ మాసం నాలుగో శుక్రవారం వచ్చేసిందండి. అప్పుడే పూజలు అయితే పొద్దుట లేసి మొదలుపెట్టాను. ఈరోజు గుడి దగ్గర కూడా సామూహికంగా వరలక్ష్మి వ్రతం కూడా చేస్తారండి. ఇంట్లో పూజ చేసుకుని అక్కడికి వెళ్దామని ఇంట్లో పూజ అయితే త్వరగా చేసుకున్నాను. ముందుగా పసుపు వినాయకుడిని చేసుకుని చక్కగా అక్కడ పెట్టుకుని తర్వాత దీపారాధన అది చేసుకుని స్వామివారిని చక్కగా గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజించుకుని ముందు వినాయకుడి పూజ చేసుకునండి. తర్వాత అమ్మవారిని పూజించుకున్నాము. అమ్మవారికి చేశాను కదా నిన్న దండ చామంతి పువ్వులతోటి, ఆ దండ అయితే వేసుకుని అలంకరించుకున్నాను. అగరత్తులు అవి వెలిగించి అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాం అండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మవారికి చక్కగా కుంకుమ పూజ అది చేసుకున్న తర్వాత మన లక్ష్మీ అష్టోత్తరమును, అష్టలక్ష్మి స్తోత్రము చదువుకునండి. ఇప్పుడు మనం చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదండి, అవి పరమాన్నం, సలివిడి, వడపప్పు, శనగలు అవి కూడా పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చానండి. ఈ వారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకొక వారం ఉన్నది, ఐదో శుక్రవారం.
ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఈ వారం. ఇంకా గుడి దగ్గరికి కావాల్సిన సామాన్లు అవి అయితే పూజా సామాగ్రి అంతా సదురుకున్నానండి. ఇలాగా అన్నీ రెడీ పెట్టేసుకుని ఉంచుకున్నాను. మన టెర్రస్ పైన పూసిన పువ్వులండి ఇవి. మామిడి కొమ్మ కూడా పైనదే. ఇంక ఇవన్నీ సర్దుకుని గుడికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు గుడికి వచ్చేసాక ఇక్కడ గాజులు, జాకెట్ ముక్కలు, తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, అలాగే బత్తాకాయ వచ్చిన పూజ చేసుకున్న ప్రతి ముత్తైదుకు కూడా ఇస్తూ ఉంటారండి. అవన్నీ ముందుగా వెళ్ళి అవన్నీ ప్యాక్ చేసాము. తర్వాత పూజ అయితే మొదలు పెట్టేశారు గురువుగారు. ఇంకా అందరం కూడా చక్కగా పూజ అది చేసుకుని చూసారా ఎంతమంది వచ్చారో పూజకి. ఇంకా గురువుగారు అందరు గోత్రనామాలు పేరు పేరున చదివారండి. ముందుగా వినాయకుని పూజ చేయించారు. తర్వాత అమ్మవారికి ఇలా పెట్టుకుని కుంకుమ పూజలు కూడా చేయించారండి. నేనైతే ఇలా చేసుకున్నాను. అందరం చక్కగా కలిసి చాలా బాగా చేసుకున్నామండి పూజ. కుంకుమ పూజ అది కూడా చేసుకున్న తర్వాత తోరాలు అవి కూడా కట్టుకున్నాము. అక్కడ తోరాలకు కూడా పూజ చేయించారు. ఇక్కడ గురువుగారు తాంబూలాలు అయితే ఇస్తున్నారండి అందరికీ. పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి తాంబూలం ఇచ్చారు. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఈ గురువుగారు వాళ్ళ నాన్నగారండి. కథ అది చదివారండి. ఆయన చాలా బాగా చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.